అన్న నేను మీ కైకలూరు కుర్రోడిని. ఇప్పుడు వచ్చేసరికి కిటికీలు అన్న, మొన్న గుమ్మాలు చూపించా కదా, ఇప్పుడు కిటికీలు వచ్చేసరికి ఇది రెండు రెండు సైజ్ అన్న. చూడొచ్చు, పాలిష్ కిటికీలు మన దగ్గర సేమ్ గుమ్మాలు ఎలాగ ముక్కలు గుమ్మాలు ఎలాగ అలాగన్నా మన దగ్గర అన్ని రకాల సైజులు అవైలబుల్ ఉంటాయి అన్న. ఇక చూసుకోవచ్చు, అన్నిటికి కూడా ప్లాస్టిక్ ముక్కలు ఉంటాయి అన్న, ఎక్కడ ఉండవు, మన దగ్గరే ఉంటాయి. ఇలాగా అన్నిటికి కూడా ఇలా ప్లాస్టిక్ ముక్కలు ఉంటాయి. ఇది వచ్చేసరికి రెండు రెండు అన్న సైజు వచ్చేసరికి రెండు రెండు అన్న. ఇదిగన్నా ఇది వచ్చేసరికి రెండున్నర మూడు అన్న సైజు. చూసుకోవచ్చు సార్ కిటికీ కూడా. ఇదిగోండి అన్న, ఇదిగోండి ప్రతి దానికి కూడా చూసారు కదన్న ఎంత స్ట్రాంగ్ ఉందో బిల్డ్ క్వాలిటీ. కిటికీలు కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్న. మెస్ కూడా చాలా హెవీ మెస్ అన్న మన దగ్గరకు వచ్చేసరికి చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసరికి రెండున్నర మూడు అన్న కిటికీ వచ్చేసరికి చూసుకోవచ్చు అన్న. మన దగ్గర స్టాక్ చాలా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసరికి ఒక రకం అన్న. ఇంకోటి వచ్చేసరికి మన దగ్గరకు వచ్చేసరికి అన్న ఇదన్న మూడు మూడు రెండున్నర అన్న. వచ్చేసరికి అన్న మూడు వస్తుంది అన్న, వెడల్పు వచ్చేసరికి అన్న రెండున్నర వస్తుంది అన్న. మీరు చూసుకోవచ్చు అన్న, ప్రతి దానికి కూడా మనకు వైట్ ముక్క అనేది ప్రతి దానికి ఉంటుందన్న, ప్రతి దానికి కూడా. ఇదిగో మెస్ చూసుకోవచ్చు అన్న మీరు, హెవీ మెస్ ఇది మనకు వచ్చేసరికి. మెస్ చూసారా ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉందో, డిజైన్ కూడా చూసుకోవచ్చు. డిజైన్ కూడా ఇదిగో చూసుకోవచ్చు, డిజైన్ కూడా మనకి చాలా నీట్గా ఉంటాయి అన్న కిటికీలు వచ్చేసరికి. మనకి మీకు ఏ సైజు కావాలన్నా అవైలబుల్ అన్న, అన్ని రకాల సైజులు ఉంటాయి మన దగ్గర వచ్చేసరికి. మీకు ఒక్కొక్క సైజు చూపిస్తాను నేను వచ్చేసరికి. ఇది అన్న ఇది ఒక సైజు అన్న. ఇది వచ్చేసరికి మన కిచెన్లో ఇట్లో పెడతాం కదన్న పెద్ద కిటికీ. నా హైట్ వచ్చేసరికి నాలుగు వస్తుంది అన్న, వెడల్పు వచ్చేసరికి అడుగున్నర అన్న, అడుగున్నర వస్తుంది హైట్ వచ్చేసరికి. చూసారన్న డిజైన్ కూడా పాలిష్ పాలిష్ కిటికీలు అన్న వచ్చేసరికి. ఇదిగోనన్న మెస్ కూడా చూడొచ్చు మీరు, చాలా హెవీ క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ అన్న ఇది వచ్చేసరికి. ఇది చూడొచ్చు మీరు, నాలుగు ఒకటి అన్న దీని సైజ్ వచ్చేసరికి. ఇంకా పెద్ద క్వాలిటీ పెద్ద కిటికీలు ఉన్నాయన్న, చూపిస్తాను అన్నాను. ఇది వచ్చేసరికి అన్న మూడు రెండు అన్న కిటికీ వస్తుంది సైజు. చూసారన్న దీనికి వచ్చేసరికి డిజైన్ ఫ్లవర్ వచ్చింది చూసారన్న, వచ్చేసరికి ఫ్లవర్ అన్న డిజైన్ ఇది చూసుకోవచ్చు అన్న. కిటికీలకు ప్రతి దానికి కూడా మనకి వచ్చేసరికి ముక్కలు ఉంటాయి అన్న, ప్లాస్టిక్ ముక్కలు. కిటికీ కూడా మీరు చూసుకోవచ్చు అన్న సారీ మొత్తం అంతా. ఇది అన్న మొత్తం అంతా మెస్, హెవీ మెస్ అన్న మన దగ్గరకు వచ్చేసరికి. ప్రతి అన్ని రకాల కిటికీలు కూడా ఉండబండి అన్న. ఇది ఒక టైప్ అన్న, ఇంకో టైప్ చూపిస్తున్నా. ఇది అన్న, ఇది వచ్చేసరికి నాలుగు మూడు కిటికీ అన్న. ఒకసారి మీరు చూసుకోవచ్చు మొత్తం అంతా. ఇది నాలుగు మూడు కిటికీ. ఇదిగోండి అన్న డిజైన్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. వీటిలో రెండు రకాల డిజైన్ ఉంటాయి. ఇది వచ్చేసరికి అన్న ఇదిగోండి తట్టు డిజైన్ అన్న ఇది. ఇక మెస్ చూసుకోవచ్చు, హెవీ మెస్ మన దగ్గర ఇక్కడ ఉండదన్న, మన దగ్గరే ఉంటుంది హెవీ మెస్. ఇదిగోండి మీరు చూసుకోవచ్చు, ఇది ఒక డిజైన్ అద అలాగే వచ్చేసరికి ఇదో డిజైన్ అన్న ఇది. ఒకసారి మీరు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్న. ఇది ఇంకో డిజైన్ అన్న, ఇది ఇంకో డిజైన్, అది వచ్చేసరికి ఇంకో డిజైన్ అన్న. కిటికీ వచ్చేసరికి మనకి మనకి మన దగ్గర అన్ని రకాల సైజులు ఉంటాయన్న. All size available. మీకు కావాలంటే పైన నెంబర్ పెడతాన్న, ఆ నెంబర్ కాల్ చేయొచ్చు. మన దగ్గర కావాలంటే ట్రాన్స్పోర్ట్ ఆప్షన్ కూడా ఉందన్న. లేదంటే మీరు వచ్చి చూసుకుని వేసుకెళ్ళినా పర్లేదన్న. ట్రాన్స్పోర్ట్ కావాలన్నా మనం అక్కడి నుండి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. లేదంటే మీ వెహికల్ తెచ్చుకున్నా సరే మేము లోడింగ్ చేసి పెడతామన్న. మన దగ్గర ఏ కిటికీ కావాలన్నా, ఎలాంటి టైప్ కావాలన్నా సరే అవైలబుల్ అన్న. చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుందన్న. తక్కువ స్టాక్ ఏమి ఉండదు. మీకు ఎప్పుడు సరే ఎప్పుడు కాల్ చేసినా మేము కాల్ లిఫ్ట్ చేస్తామన్న. సరే చూసుకోవచ్చు. ఏ సైజ్ అయినా సరే ఆల్ సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ అన్న. సార్ చూసుకోవచ్చు, మొత్తం చూపిస్తాను. ఇదిగోన్న మూడు రెండు కిటికీలు, ఇగో రెండు రెండు కిటికీలు కూడా యాస్టీస్ మొత్తం అన్నీ ఉంటాయి మన దగ్గర. Thank you అన్న. సబ్స్క్రైబ్ చేసుకున్నాను.